ఇరవై మూడున కూటమి నాయకుల ఆత్మీయ సమావేశం, ట్రైసైకిల్స్ పంపిణీ. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆత్మకూరులో దివ్యాంగులకు ట్రైసైకిళ్ల పంపిణీ. కూటమి నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం. భారీ స్థాయిలో ఏర్పాట్లు, ముమ్మరంగా సాగుతున్న పనులు. హాజరు కానున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. దివ్యాంగులకు ఆసరాగా నిలిచేందుకు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో చేపడుతున్న ఎలక్ట్రిక్ ట్రైసైకిళ్ల పంపిణీ కార్యక్రమం ఆత్మకూరుకు చేరుకుంది. ఈ నెల ఇరవై మూడున ఆదివారం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించనుండగా ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభించారు. అదేవిధంగా నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించనున్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్ని నియోజకవర్గాల్లో మూడు పార్టీల నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందజేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట మేరకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా దివ్యాంగులను గుర్తించి వారికి విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విలువైన ఎలక్ట్రికల్ ట్రైసైకిళ్లను అందిస్తున్నారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఇప్పటికే కోవూరు, ఉదయగిరి, కందుకూరు నియోజకవర్గాల్లో ట్రైసైకిళ్ల పంపిణీ పూర్తి చేశారు. అలాగే ఆయా నియోజకవర్గాల్లో ఆత్మీయ సమావేశాలు విజయవంతంగా నిర్వహించగా భారీ స్థాయిలో నాయకులు కార్యకర్తలు హాజరై విజయవంతం చేశారు. ఇప్పటివరకు ఈ నియోజకవర్గాల పరిధిలో దాదాపు ఐదు వందల మంది దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించారు. ఇక ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించి ట్రైసైకిళ్ల పంపిణీ ఆత్మీయ సమావేశం ఈ నెల ఇరవై మూడున ఆదివారం ఉదయం పది గంటలకు ఆత్మకూరులోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎదురుగా ఉన్న గ్రౌండ్ నందు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ దాదాపు నూట యాభై మందికి పైగా ట్రైసైకిళ్లు అందించనున్నారు. ఆత్మకూరులో కార్యక్రమం నిర్వహణ కోసం భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే గ్రౌండ్ క్లియరెన్స్ చేశారు. జేసీబీలు పెట్టి మైదానాన్ని శుభ్రం చేశారు. షామియానాలు ఏర్పాటు చేస్తున్నారు. ట్రైసైకిళ్ల పంపిణీకి, ఆత్మీయ సమావేశానికి వేర్వేరుగా వేదికలు నిర్వహిస్తున్నారు. సమావేశాలకు వచ్చేవారి కోసం ప్రత్యేక వసతి భోజనాలు కల్పిస్తున్నారు. ట్రైసైకిళ్ల లబ్ధిదారులకు ఉదయం టిఫిన్ కూడా అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పనులు ముమ్మరంగా సాగుతున్నాయి.